హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక వెరైటీ బ్యాగ్ ఒకటి టిచ్చింగ్ చేశానండి. మీకు చూపిద్దామని వీడియో అయితే చూస్తున్నాను, చేస్తున్నాను. బ్యాగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా సరే చాలా బాగా వచ్చింది. ఇట్లాగా ఫస్ట్ అయితే లోపలంతా మనం గ్రిప్ కోసం క్లాత్ ఒకటి పెట్టేసుకున్నాము. లోపల వచ్చి స్పాంజీ క్లాత్ ఒకటి పెట్టానండి. ఇలాగైతే ముందు పెట్టేసుకొని కుట్టుకున్నాము. బ్యాగ్ అయితే ఫినిషింగ్ అయిన తర్వాత చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్తాం అనుకుంటున్నాను. వీడియో అయితే అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీ లైక్ చేస్తేనే కదా నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇంత నా వీడియోస్ ఇంత బాగా చూస్తున్నారంటే నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా. అలాగే వీడియో చూడడమే కాకుండా ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా వెరైటీ వెరైటీగా కుట్టడం కానీ ఇలాగ ఏదైనా అట్లాగ అన్ని వీడియోస్ నేను పెడతాను. ఇద్దండి మన బ్యాగ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. ఎంత బాగుందంటే ఎంత బాగుంది. చిన్నపిల్లలకి కానీ మామూలుగా పెద్దల పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు. ఇలా రౌండ్ షేపు, ఆ మధ్యలో ఫ్లవర్ అదంతా పెట్టేసిన తర్వాత సూపర్ అంటే సూపర్ అండి. ఇంటికి వచ్చిన టైలరింగ్ చేసే వాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ ఇలా బ్యాగ్ కుట్టి తగిలిచ్చుంటే చాలా బాగుందని అట్రాక్షన్గా ముందు అవే అడుగుతున్నారు. బ్యాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా ఎలా ఉందో చూడండి. ఇద్దండి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చూడండి ఎంత నైస్గా ఉందో. మనకి కూడా బాగా సెట్టింగ్ అవుతుందండి. ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు సింపుల్గా మన పౌచ్, ఫోను, అలా మేకప్ సామాను అలాగుంటుంది కదా, అలా కూడా మనం అన్నీ పెట్టుకోవచ్చు. లోపల కూడా ఖర్చు అదంతా కనిపించకుండా కుట్టేసేసాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.